వేదిక కోరుతున్నాం వారిని.
కొద్ది రోజుల లోపలనే గతంలో ఇనుమడించిపోయి శాసనసభ్యులుగా ఈనాటి మరి మన ఎమ్మెల్యే.
ఆల్రెడీ నేను ఎలక్ట్ కాగానే టూ ఇయర్స్ కరోనాతోనే పోయింది. తర్వాత రెండు సంవత్సరాలు తాండూరులో ఉన్నటువంటి రాజకీయ పరిణామాల వల్ల అంత నేను అనుకున్నంత డెవలప్మెంట్ చేయలేకపోయినా, కానీ ఇప్పుడున్న టైంలో మన అన్న మనోహర్ అన్న గారి సహకారంతో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇప్పుడున్నటువంటి సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని మన తాండూరు కావాల్సినటువంటి డెవలప్మెంట్ మాత్రం ఖచ్చితంగా చేసి చూపిస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే వీరశైవ సమాజంలో ఏదైతే రుద్రభూమిలో కూడా మేము లాస్ట్ టైం కూడా రోడ్ చేయించడం జరిగింది. అలాగే మొన్న కూడా బోల్తాండూరులో ఉన్నటువంటి రుద్రభూమికి ఇక్కడ ఉన్నటువంటి రుద్రభూమికి రెండిట్లో పది పది లక్షల రూపాయలు పెట్టి అక్కడ కావాల్సినటువంటి ఏర్పాట్ల కోసం మన అన్నగారు వేదిక మీద ఉన్నటువంటి సమాజ పెద్దలను అడిగి మరీ పెట్టడం జరిగింది. అలాగే మొన్న కూడా ఇక్కడ మన శివాలయం దగ్గర వచ్చినప్పుడు అన్నగారిని అడిగారు రోడ్లు అవన్నీ లేవని. అలాగే ఇప్పుడు వస్తుంటే చూస్తున్నాం, ఇక్కడ ఫంక్షన్ హాల్కి రావాలంటే కూడా రోడ్డు వ్యవస్థ లేక చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ ఫంక్షన్ హాల్లో చాలా పెళ్లిళ్ళు జరుగుతున్నాయి, రోడ్లు అనేది లేదు. అతి తొందరలో ఎలక్షన్స్ కోడ్ అయిపోయాక అన్నగారి సహకారంతో వీటన్నిటిని చేస్తాము చేసుకుంటామని చెప్పేసి వీటన్నిటిని కూడా అన్నగారి సహకారం మాకు ఉండాలని నేను తెలియజేస్తున్నాను. అలాగే మొన్న కూడా మళ్ళీ టెన్ ల్యాక్స్.
కమిషనర్ గారు కూడా చెప్పి ఆ వాటర్ ప్రాబ్లం కూడా ఇబ్బంది లేకుండా మీరు తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా కమిషనర్ నేను తెలియజేసుకుంటూ, మీకు కొన్ని గ్రామాలకు బస్ సౌకర్యం కూడా లేదని చెప్పి మన పురుషోత్తమైన చెప్పడం జరుగుతున్నది. ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా కానీ మీకు అన్ని సమస్యలు తీర్చడానికి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. తక్కువ టైంలో నన్ను ఆదరించి గెలిపించారు. నేను ఒక నాయకుడిలాగా కాకుండా మీకు అందరికీ ఒక సేవకులాగా పనిచేసి మీరు ఏ సమస్య ఉన్నా నాకు ఫోన్ ద్వారా మీ మీ సమస్యలు నాకు తెలపండి, ఖచ్చితంగా మీకు అన్ని సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ఇంకొకటి కూడా మీకు చెప్పవలసిన అవసరం ఉంది. నన్ను మంచి మెజారిటీతో తక్కువ టైంలో నన్ను ఆదరించి నన్ను గెలిపించిండ్రు. రేపు మే పదమూడు తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్కనే ఉంటాడు. ఈ రోజు ముఖ్యమంత్రి గారు కొడంగల్ నుంచి అయినందుకు జుంటుపల్లి దగ్గర ఒక మెడికల్ కాలేజ్ రాబోతా ఉన్నది, ఒక వెటర్నరీ కాలేజ్ రాబోతా ఉన్నది. ఈ రోజు హైదరాబాద్, సికింద్రాబాద్ ఏ విధంగా అయితే ఉన్నదో జంట నగరాలు, రేపు ఈ నాలుగు సంవత్సరాలలో కొడంగల్, తాండూరుని రెండు కలిసి అనుసంధానంగా ఒకటే కలిసిపోయే విధంగా చేసే బాధ్యత నేను నేను తీసుకుంటాను. సేమ్ టైం మిమ్మల్ని కూడా ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇది ఒకటే కాకుండా తాండూరుని గౌరవ ముఖ్యమంత్రి ద్వారా వారి సహకారంతో ఎడ్యుకేషన్ పర్పస్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వైద్యంలో ఉన్నటువంటి హాస్పిటల్ పర్పస్ కానివ్వండి, రోడ్స్ కూడా ఇప్పటికి అధ్వానంగా ఉన్నాయి. ఇప్పటికి అన్ని రోడ్స్ కూడా టేకప్ చేయడం జరుగుతూ ఉంటే మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి మేము గెలవగానే ఒక రెండు నెలలు కూడా టైం లేదు. మేము ఇంకా చూసుకునేసరికి మనకు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చి కొన్ని ఇబ్బందికరంగా అవుతుంది. తప్పకుండా రోడ్స్ అన్నింటినీ కూడా మీకు ఎలక్షన్ ముందు కూడా చెప్పినాం, మీతో మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పినాం, ఖచ్చితంగా రోడ్స్ అన్ని కూడా చేసే బాధ్యత నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ మీకు ఉన్నటువంటి భద్రేశ్వర టెంపుల్ కూడా చాలా నేను ఈ మధ్య నేను భద్రేశ్వర టెంపుల్ కూడా నేను చూశాను. అక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే భద్రేశ్వర టెంపుల్ అనేది చిన్నప్పటి నుంచి కూడా చాలా పేరున్నది, పెద్ద ఇది ఉన్నటువంటి టెంపుల్ని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. మీ అందరి సూచనల ద్వారా మీ అందరి ఒక కమిటీ చేసి ఆ షాప్స్ కూడా ఒక రెనోవేషన్ చేసి వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయకుండా, దాంట్లో ఉన్న వాళ్ళు ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకుండా దాని యొక్క షాప్స్ అన్నింటినీ కూడా కట్టి సేమ్ ఎవరైతే కానీ ఉన్నారో వాళ్ళకి మనం ఇచ్చుకుందాం. ఇంకా కూడా ప్లేస్ కూడా చాలా, ఇంకా చాలా ప్లేస్ ఉన్నది. అక్కడ కూడా ఏం చేస్తే బాగుంటుందో ఇప్పుడు ఉన్నటువంటి బసవరాజేశ్వర కానీ మీరు ఒక నాలుగు ఐదు మంది మీరందరూ కూడా ఒక కమిటీ అయ్యి ఇది చేస్తే బాగుంటుందని చెప్పి నాకు ఒక ప్రపోజల్ పెట్టండి. నేను ఇమీడియట్లీ కన్సర్న్ సంబంధించినటువంటి ఎండోమెంట్ ఆఫీసర్స్ ఈ ఎలక్షన్ కూడా అయిన వెంటనే నేను పంపిస్తాను. భద్రేశ్వర టెంపుల్ కూడా మనమంతా కూడా అదొక ఏదైనా ఒక మంచి పేరున్నటువంటి టెంపుల్ని దాన్ని కూడా అన్ని విధాలా మనం అభివృద్ధి చేసుకునే బాధ్యత మన పైన ఉంది. దానికి ఎన్ని ఫండ్స్ అయినా సరే నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి నేను తీసుకొస్తాను. ఆ టెంపుల్ని ఇక్కడ ఉన్నటువంటి భద్రేశ్వర టెంపుల్ కానివ్వండి, జుంటుపల్లి టెంపుల్ కానివ్వండి, రెండు టెంపుల్ని ఖచ్చితంగా ఒక మోడల్ టెంపుల్గా తీసుకుందామని చెప్పి కూడా మీ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, కమిషనర్ గారు కూడా చెప్పి ఆ వాటర్ ప్రాబ్లం కూడా ఇబ్బంది లేకుండా మీకు తీర్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా కళ్ళు కనుక్కోవడం నేను తెలియజేసుకుంటూ మీకు.
కొన్ని గ్రామాలకు బస్ సౌకర్యం కూడా లేదని చెప్పి అన్న పురుషోత్తమ గారు చెప్పడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా కానీ మీకు అన్ని సమస్యలు తీర్చడానికి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. తక్కువ టైంలో నన్ను ఆదరించి గెలిపించారు. నేను ఒక నాయకుడిలాగా కాకుండా మీకు అందరికీ ఒక సేవకులాగా పనిచేసి మీరు ఏ సమస్య ఉన్నా నాకు ఫోన్ ద్వారా మీ మీ సమస్యలు నాకు తెలపండి, ఖచ్చితంగా మీకు అన్ని సమస్యలు పరిష్కరిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ ఇంకొకటి కూడా మీకు చెప్పవలసిన అవసరం ఉంది. నన్ను మంచి మెజారిటీతో తక్కువ టైంలో నన్ను ఆదరించి నన్ను గెలిపించారు. రేపు మే పదమూడు తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్కనే ఉంటాడు. ఈ రోజు ముఖ్యమంత్రి గారు కొడంగల్ నుంచి అయినందుకు జుంటుపల్లి దగ్గర ఒక మెడికల్ కాలేజ్ రాబోతా ఉన్నది, ఒక వెటర్నరీ కాలేజ్ రాబోతా ఉన్నది. ఈ రోజు హైదరాబాద్ సికింద్రాబాద్ ఏ విధంగా అయితే ఉన్నదో జంట నగరాలు, రేపు ఈ నాలుగు సంవత్సరాలలో కొడంగల్ తాండూరుని రెండు కలిసి అనుసంధానంగా ఒకటే కలిసిపోయే విధంగా చేసే బాధ్యత నేను నేను తీసుకుంటాను. సేమ్ టైం మిమ్మల్ని కూడా ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఇది ఒకటే కాకుండా తాండూరుని గౌరవ ముఖ్యమంత్రి ద్వారా వారి సహకారంతో ఎడ్యుకేషన్ పర్పస్ కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి వైద్యంలో ఉన్నటువంటి హాస్పిటల్ పర్పస్ కానివ్వండి, రోడ్స్ కూడా ఇప్పటికి అధ్వానంగా ఉన్నాయి. ఇప్పటికి అన్ని రోడ్స్ కూడా టేకప్ చేయడం జరుగుతూ ఉంటే మనకు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చి మేము గెలవంగానే ఒక రెండు నెలలు కూడా టైం లేదు, మేము వెనక చూసుకునేసరికి మనకు మళ్ళీ నోటిఫికేషన్ వచ్చి కొద్ది ఇబ్బందికరంగా అవుతుంది. తప్పకుండా రోడ్స్ అన్నింటినీ కూడా మీకు ఎలక్షన్ ముందు కూడా చెప్పినాం, మీతో ఇక్కడ మీటింగ్ పెట్టినప్పుడు కూడా చెప్పినాం, ఖచ్చితంగా రోడ్స్ అన్ని కూడా చేసే బాధ్యత నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మీకు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ మీకు ఉన్నటువంటి భద్రేశ్వర టెంపుల్ కూడా చాలా నేను ఈ మధ్య నేను భద్రేశ్వర టెంపుల్ కూడా పోయి చూశాను. అక్కడ ఉన్నటువంటి, ఎందుకంటే భద్రేశ్వర టెంపుల్ అనేది నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా చాలా పేరున్నది, పెద్ద ఇల్లున్నటువంటి టెంపుల్ని అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తే కొంత ఇబ్బందికరంగా ఉంది. మీ అందరి సూచనల ద్వారా మీ అందరి ఒక కమిటీ చేసి ఆ షాప్స్ కూడా ఒక రెనోవేషన్ చేసి వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయకుండా, దాంట్లో ఉన్న వాళ్ళని ఎవరిని కూడా డిస్టర్బ్ చేయకుండా దాని యొక్క షాప్స్ అన్నింటినీ కూడా కట్టి సేమ్ ఎవరైతే కనుక ఉన్నారో వాళ్ళకే మనం ఇచ్చుకుందాం. ఇంకా కూడా ప్లేస్ కూడా చాలా, ఇంకా చాలా ప్లేస్ ఉన్నది. అక్కడ కూడా ఏం చేస్తే బాగుంటుందో ఇప్పుడున్నటువంటి బసవరాజేశ్వరుడు కానీ మీరు ఒక నాలుగు ఐదు మంది మీరందరూ కూడా ఒక కమిటీ అయ్యి ఇది చేస్తే బాగుంటుందని చెప్పి నాకు ఒక ప్రపోజల్ పెట్టండి. నేను ఇమీడియట్లీ కన్సర్న్ సంబంధించినటువంటి ఎండోమెంట్ ఆఫీసర్స్ ఈ ఎలక్షన్ కూడా అయిన ఎప్పుడైనా పంపిస్తాను. భద్రేశ్వర టెంపుల్ కూడా మనం అంతా కూడా అదొక ఏదైనా ఒక మంచి పేరున్నటువంటి టెంపుల్ని దాన్ని కూడా అన్ని విధాలా మనం అభివృద్ధి చేసుకునే బాధ్యత మన పైన ఉంది. దానికి ఎన్ని ఫండ్స్ అయినా సరే నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి నేను తీసుకొస్తాను. ఆ టెంపుల్ని, ఇక్కడ ఉన్నటువంటి పద్మేశ్వర టెంపుల్ కానివ్వండి, జుంటుపల్లి టెంపుల్ కానివ్వండి, రెండు టెంపుల్ని ఖచ్చితంగా ఒక మోడల్ టెంపుల్గా తీసుకుందామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ,
గౌరవ సర్వ మున్సిపల్. ఇప్పుడు.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.